మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనకి ద్వాదశ రాశులు ఉన్నాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is NeoCare Homeopathy.
వాళ్ళు ఈ ద్వాదశ రాశుల్లోనే వాళ్ళు ఎక్కడో అక్కడ అంటే ఏదో ఒక రాశిలో జన్మించడం, ఏదో ఒక నక్షత్రం మీద జన్మించడం అనేది ఉంటుంది. అంటే మనకున్న 27 నక్షత్రాల్లోనూ 12 రాసుల్లోనూ కూడా ఈ ఎక్కడైనా కూడా జన్మించే అవకాశం ఉంది. అయితే ఆ రాశిని బట్టి అతని యొక్క స్వభావము, లక్షణము, అతని యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, అతని నడవడిక, పేరు ప్రతిష్టలు, అలాగే అతను ఏ సంవత్సరాల్లో వృద్ధి పొందుతాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది, అతని వివాహము, అలాగే సంతానము, ఇలా ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది అని అన్నీ కూడా మనకి అతను పుట్టిన రాశి మీద అలాగే అతను ఉన్న లగ్నం మీద కూడా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి రాశికి కూడా కొన్ని సహజ లక్షణాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆ రాశాధిపతిని బట్టి ఆ యొక్క రాశి యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ఎవరైతే ఆ రాశిలో పుట్టిన వ్యక్తి ఉన్నాడో అవి అతను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశుల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి కానీ చూసుకుంటే వీళ్ళకి సహజంగా ఉండే లక్షణాలు, ఈ రాశి వాళ్ళు ఎక్కువగా వ్యవహార జ్ఞానం ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే ప్రతి పనిని కూడా అసలు ఈ పని చేయడం వల్ల నాకు ఎంత లాభం వస్తుంది, లేకపోతే ఇది చేయడం ఎలా ప్రణాళికాబద్ధంగా ఎలా చేయాలి అని ఒక రకమైన ఆలోచన, ప్రతి పనిలోనూ ఒక స్థిరత్వం మనకి కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే వీళ్ళు ఎక్కువగా దర్పాన్ని కలిగి ఉంటారు. అంటే చూడడానికి చాలా గంభీరంగాను, అలాగే అమ్మో అంటే మాట్లాడే వరకు కూడా మనకి కాస్త ఎక్కువగా వీళ్ళు చాలా గంభీర స్వభావులు అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ వీళ్ళకి ధనం పైన, కీర్తి పైన, ప్రతిష్టలపైన వీళ్ళకి ఎక్కువ ఆసక్తి ఉండడం, అలాగే వీళ్ళ అందానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం, నీట్గా ఉండడం, అంటే ఎక్కువగా కూడా శుభ్రతకి ఎక్కువగా వీళ్ళు పెద్దపీట వేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళు ఉపాధ్యాయ వృత్తుల్లోనూ వాటిల్లోనూ కూడా రచయితలుగాను ఎక్కువగా ఉండడం అనేది కనబడుతుంది. ఎందుకంటే దీనికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ రాశికి కాస్త ఇలాంటి లలిత కళలు దానికి సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళకి మక్కువ ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారాల్లో వీళ్ళకి అంత పెద్దగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవడానికి లేదు. మధ్య మధ్యలో కాస్త వీళ్ళకి అప్ అండ్ డౌన్స్ కూడా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఎక్కువగా కూడా ఆకర్షణ అంటే లగ్జరీ లైఫ్ని ఎక్కువగా అనుభవించడానికి వీళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. అయితే మధ్య మధ్యలో కూడా కాస్త వీళ్ళకి ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలన్నప్పుడు కొద్దిగా సిగ్గు, బిడియం అలాంటివి కూడా వీళ్ళకి ఏర్పడే మధ్య మధ్యలో అంటే ఒక విషయాన్ని చెప్పడానికి కాస్త కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లంలా ఉండడం అనేది కూడా జరుగుతుంది. అలాగే వీళ్ళు ప్రతి అంటే చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు, అంటే చిన్న పిల్లల నుంచి ఒక 80 ఏళ్ల ముసలాళ్ళ వరకు ప్రతి వాళ్ళతో కూడా వీళ్ళకి పరిచయాలు ఉండడం, ఆ పరిచయాలు కూడా వీళ్ళకి చాలా సానుకూలంగా అంటే ప్రతి వాళ్ళని ఆకర్షించేటట్టుగా వీళ్ళ యొక్క స్వభావము, మాటలు, వీళ్ళ యొక్క ప్రవర్తన అన్నీ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ ముఖ్యంగా కానీ చూసుకుంటే వీరు ఎక్కువగా కూడా అంటే ఒక్కోసారి వీళ్ళని చూస్తే చాలా నీతి నిజాయితీ కూడా వీళ్ళు ఎక్కువగా పెద్దపీట వేయడం అనేది జరుగుతుంది. వీరు ముఖ్యంగా వ్యవసాయము, చిత్రకళలు, అలాగే మనకి ఈ లలిత కళలకు సంబంధించిన వాటిల్లో కావచ్చు, వస్త్ర వ్యాపారాలు, అంటే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ శుక్రుడు సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వస్త్రాలు, ఆభరణాలు, సుగంధ ద్రవ్యాలు, అలాగే స్టేషనరీ, తేనె, గోధుమలు, బియ్యం ఏవైతే వంటి వ్యాపారాల్లో వీళ్ళు ఎక్కువగా రాణించడం, మంచి లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి అవకాశాలు లభించడం అనేది కూడా వీళ్ళకి జరుగుతుంది. ఎందుకంటే ఈ వృషభ రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే నవమ దశమాధిపతి శని భగవానుడు కాబట్టి వీళ్ళకి కాస్త యోగకారకుడు కాబట్టి కాస్త మధ్యలో వీళ్ళు ఉన్నతమైన పదవులు అలంకరించడానికి కూడా మధ్యలో అవకాశం ఉండేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి కానీ చూసుకుంటే ముఖ్యంగా వీళ్ళ జీవితంలో 15, 24, 33, 42, 60 సంవత్సరాల్లో వీళ్ళకి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే వీళ్ళు ఈ ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళు నెయ్యి, అలాగే వెండి, చక్కెర, గోధుమలు, బియ్యము ఇలాంటివి కానీ వీళ్ళు దానం చేసుకున్నట్టు అయితే వీళ్ళకి ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఆ అనారోగ్య సమస్యలు దూరమయ్యే అవకాశం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి చాలా ఆకర్షవంతంగా వాళ్ళు ఉండడము, అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే వాళ్ళు జీవిత భాగస్వామి విషయాల్లో కావచ్చు, పిల్లల విషయాల్లో కావచ్చు చాలా కేర్గా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి పెద్దల నుండి వాటి నుండి కూడా వీళ్ళ సలహాలు స్వీకరించడం, ఆ సలహాలు వీళ్ళకి పనికి రావడం, పెద్దల యందు కాస్త మర్యాదగా ఉండడం, అంటే మధ్య మధ్యలో చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినా కూడా ఓవరాల్గా పెద్దవాళ్ళు అంటే కాస్త గౌరవము, అభిమానము, భక్తి ప్రపత్తులు ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి దక్షిణ దిశ ఏదైతే ఉందో అది వీళ్ళకి లాభసాటిగా కలిసి రావడం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా శుక్రవారం నాడు ఎక్కువగా ఆరాధన, దైవారాధన చేయడము ఇలాంటివి చేయడం అనేది మంచిది. అలాగే వీళ్ళకి శనివారం కూడా నియమాలు, శుక్ర శనివారాల నియమాలు పాటించడం ద్వారా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా ఈ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జ్ఞానవంతులు, ఇండిపెండెంట్గా ఆలోచించడం ప్రతిదాన్ని కూడా, అంటే వాళ్ళు ఎదరవాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకోవడం అనేది ఉంటుంది. అయితే ఇతరులకి ఎప్పుడూ కూడా వీళ్ళు అన్యాయం చేయాలనే ఆలోచనలు అనేవి ఈ వృషభ రాశి వాళ్ళకి ఉండవు. అంటే వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకుంటారు, వాళ్ళకి వాళ్ళ లాభాన్ని చూసుకుంటారే తప్ప ఎదరవాడిని తొక్కేసి లాభం తెచ్చుకుందామనే ఆలోచనలు మాత్రం ఈ వృషభ రాశి వాళ్ళకి ఉండవు. అలాగే వీరి జీవితంలో కూడా ఎక్కువ కష్టపడ్డం అనేది ఉంటుంది. అంటే సుఖపడడానికి ఎంత కష్టపడతారో పాపం అంత తక్కువగా సుఖపడడం అనేది కూడా జరుగుతుంది. అంటే కుటుంబాన్ని సుఖపెట్టడానికి వీళ్ళు కాస్త ఎక్కువ కష్టపడడం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళు ఎవరైతే వీళ్ళకి అభిమానం ఉంటుందో, ఎవరినైతే ఒకసారి వీళ్ళు ఫిక్స్ అవుతారో వాళ్ళని ఎక్కువగా అభిమానించడం, ప్రేమించడం, వాళ్ళ మీద మక్కువ ఎక్కువ చూపించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే వీళ్ళు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కూడా కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా సంపాదించడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ వృషభ రాశిలో స్త్రీ కానీ పురుషులు కానీ ఉన్నారో వాళ్ళకి వచ్చే జీవిత భాగస్వాములు మాత్రం వీళ్ళని అర్థం చేసుకునేవాళ్ళు, అలాగే వీళ్ళని ప్రేమించేవాళ్ళు, మంచి అనుకూలత ఉన్నవాళ్ళు, మంచి విద్య కలిగిన వాళ్ళు, అలాగే వీళ్ళకి కాస్త వంశాభివృద్ధి అంటే సంతానము ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి జరుగుతాయి. అది అంటే వాళ్ళ వల్ల అంటే వీళ్ళకి భర్త అయితే భార్య అనుకూలంగా ఉండడం, భార్య అయితే భర్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కానీ చూసుకుంటే మనకి ఈ రాశి మొత్తం మనకి భూతత్వ రాశి కాబట్టి వీళ్ళకి స్థిరత్వం, స్థిర రాశి కాబట్టి వీళ్ళకి స్థిరత్వం కలిగి ఎక్కువగా ఉండడం, అందులో శుక్రుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి ముఖ్యంగా చూసుకుంటే వీళ్ళకి అంటే శుక్రుడు అనేటప్పటికీ వాళ్ళ యొక్క ముఖం అలాగే శరీరము ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండడం అనేది, తీరుతెన్నుతో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే స్త్రీలు అయితే మనకి వాళ్ళ యొక్క ఒక మొహంలో ఒక రకమైన తేజస్సు, అందచందాలు ఇవన్నీ కూడా ఇక్కడ స్త్రీ పురుషులకైనా ఇద్దరికీ ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు చాలా అంటే సేవాభావము, గబుక్కుమని ఎవరైనా కష్టంలో ఉంటే చూడలేకపోవడం ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి ఉంటుంది. అంటే సున్నితమైన స్వభావం అనేది వీళ్ళలో ఉండడం అనేది జరుగుతుంది. అయితే సహజంగానే వీళ్ళకి ఈ లక్షణం అనేది వీళ్ళకి శుక్రుడి యొక్క ప్రభావం వల్ల ఉండడం, ప్రతి దాన్ని కూడా చాలా ప్రయోగాత్మకంగా ఏ పనినైనా సరే నిజాయితీగా చేయడం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళకి కొన్నిసార్లు వీళ్ళు అద్భుతమైన సాహసాలు చేసి కూడా కొన్ని పనులు వీళ్ళ జీవితంలో కొన్ని తీర్చుకోవడం అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి ఎంత స్నేహవర్గంలో శత్రువులు ఉన్నా కూడా వాళ్ళని మిత్రులుగా మార్చుకునే తెలివితేటలు కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సంగీతము, కళలు, కళాత్మక భావనలు ఇవన్నీ కూడా వీళ్ళకి సహజంగానే కొంత ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా చక్కని సంపదలు, జీవితంలో అన్ని విధాలైన సుఖాన్ని, సంతోషాన్ని అనుభవించడం అనేది జరుగుతుంది. తగ్గ హోదా కూడా వీళ్ళకి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏదైతే ఆర్థిక పరంగా కానీ చూసుకుంటే పై తల్లిదండ్రుల యొక్క ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం తగ్గుముఖం పట్టడం, అలాగే వీళ్ళు ఆర్థిక శాస్త్రము, రసాయన శాస్త్రము, ఇంజనీరింగ్, వ్యవసాయం వంటి వృత్తులు వీళ్ళకి ఎక్కువ కలిసి రావడం అనేది జరుగుతుంది. ఆర్థిక పరంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా భౌతికమైన సుఖాలకే వీళ్ళు ఎక్కువగా అంటే ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఏదైతే సమాజంలో ఉంటున్నారో ఆ సమాజం కూడా కాస్త వీళ్ళకి కొంత సహకరించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే వీళ్ళు భూములు, గనులు, లోహాలు వంటి అంశాలు ఎక్కువగా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు భవన ఏదైతే రియల్ ఎస్టేట్ సంబంధించినవి ఉన్నాయో అవి, వాటికి సంబంధించిన అంటే ఆస్తులు, వాటి రెస్టారెంట్లు, హోటళ్ళు ఇవన్నీ కూడా వీళ్ళకి లాభదాయకంగా ఉంటాయి. అలాగే వీళ్ళు జీవితంలో కూడా ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు కూడా మెడికల్ రంగాల్లో బాగా రాణించడం, అలాగే సంగీత గాయకులు, అలాగే వాళ్ళ కూడా వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి దాన్ని కూడా ఒక లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కాస్త శారీరక దృఢత్వము, అనారోగ్యాలు ఉన్నా కూడా కాస్త చూడడానికి పుష్టికరంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినా కూడా, తొందరగా వచ్చినా కూడా మళ్ళీ తొందరగా తగ్గడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళకి గొంతుకు సంబంధించిన అంశాల్లోనూ టాన్సిల్స్, చెవి మరియు ముక్కు సంబంధిత సమస్యలు, అలాగే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, అలా ఇలాంటి సమస్యలు ఏర్పడే అవకాశము, అలాగే కాస్త పెద్ద వయసు వచ్చేటప్పటికి షుగరు ఇలాంటి వ్యాధులతో ఇబ్బంది పడే అవకాశం అనేది కనపడుతోంది. కాబట్టి వీళ్ళు ప్రతిరోజు కూడా వ్యాయామం చేయడం అనేది చాలా మంచిది. అలాగే ఇంకా ప్రేమ మరియు వివాహ విషయాలకు వచ్చేటప్పటికి వీరికి కన్య మరియు మకర రాశులతో వివాహ సంబంధాల వల్ల కాస్త వీళ్ళ వైవాహిక జీవితం అనేది అనుకూలంగా ఉండడం, వీళ్ళకి జీవితంలో ఎదగడానికి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అలాగే వివాహ విషయాల్లో కూడా వీళ్ళకి కొంత అప్పుడప్పుడు ఆలస్యమవుతున్నట్టుగా కనిపించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి సహజంగానే శుక్రుడు కాబట్టి వీళ్ళకి ప్రతిదాన్ని కూడా అంటే ప్రతి విషయంలో కూడా చాలా ఆనందంగాను ఉత్సాహంగాను కూడా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళు ఈ జన్మరాశి కానీ నక్షత్రం కానీ ఇలాంటివి తెలియని వాళ్ళు ఏప్రిల్ 21 నుండి మే 20 వరకు పుట్టిన వాళ్ళు వృషభ రాశిగా పరిగణనలోకి తీసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.